కాకినాడ జగన్నాధపురం అన్నమ్మగాటి సెంటర్, సంత చెరువు సెంటర్, డైరీ ఫారం సెంటర్ మరియు కుళాయి చెరువు వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను కూటమి నేతలతో కలిసి సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లో ప్రజలకు స్వయంగా ఉదయం అల్పాహారం వడ్డించిన ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నా క్యాంటీన్ వెబ్సైట్ వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. టోకెన్ జారీ ప్రక్రియను పరిశీలించారు.
సార్, సార్, ఒకసారి చూడండి సార్. Sir, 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 sir,
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు చూసారు మీరు స్వయంగా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెడతామని చెప్పి ఈరోజు అనౌన్స్మెంట్ చేయడంతో ఉదయాన్నే చూసారు మీరు. ఈరోజు కార్మికులు, ఆటో కార్మికులు, శానిటేషన్ వర్కర్స్ కూడా పొద్దుటే పనిలోకి వచ్చేస్తారు వాళ్ళు, మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే కష్టం. ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ భోజనం చేసేవాళ్ళు బాబు, ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ టిఫిన్ చేసేవాళ్ళు బాబు. ఇలాంటిది మూసేస్తారు ఈ రోజున దుర్మార్గ ప్రభుత్వాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు పేదవాడు చెప్పే మాట. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే ఆటో కార్మికుడు చెప్పిన మాట చెప్తున్నాను నేను. ఆటో కార్మికుడు ఉదయం
Okay sir.